ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యేకు ఘోర ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారని లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. కాకినాడ జిల్లా పత్తిపాడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. ఆయన ప్రయాణిస్తున్న కారును మరో కారు ఢీకొంది. ఈ ఘటన వరుపుల సుబ్బారావుకు స్వల్ప గాయాలై రెండు కార్లు నుజ్జునుజ్జుగా అయ్యాయి. కాకినాడ జిల్లా పిఠాపురంలో ఈ ప్రమాదం జరిగింది. రోడ్లపై పరువుల కారు అనగా వెళ్తుండగా ఎదురుగా పశువులు వచ్చినట్టు తెలుస్తుంది. ఇక వరుపుల కారు డ్రైవర్ సడన్ బ్రేక్ వేశారు. అయితే వెనక వస్తున్న కారు కంట్రోల్ కాలేదు. స్పీడుగా వెళ్లి ఆ వరుపుల కారును ఢీకొట్టింది. వరుపుల కారులో ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడంతో ఆయనకు పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటన వరుపులకు స్వల్ప గాయాలు అయినాయి. వెంటనే ఆయనను మరో కారులో కాకినాడకు ఆసుపత్రికి ప్రాథమిక చికిత్స కోసం తీసుకెళ్తున్నట్లు తెలిసింది. అయితే కాక పత్తిపాడు వైసీపీ అభ్యర్థి పరుపుల అనగా వరుపుల సుబ్బారావుకు పోటీ చేశారు. ఈ మే 13న ఎన్నికలు జరిగే విషయం తెలిసిందే. జూన్ 4న ఫలితాలు అయితే విడుదల కానున్నాయి. దీంతో నియోజకవర్గంలో ఉత్కంఠగా నెలకొంది. వరుపుల గెలుపుపై పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ధీమా వ్యక్తం అయితే చేస్తున్నారు.